దేవా, నీ స్పర్శతో, దేవా, నీ స్పర్శతో.
Good morning to all. Welcome to J M J Divyavani channel. I, Sister Amulya, belong to Bangalore province. ఈ రోజు పఠనాల్లో రెండు భిన్నమైనవిగా కనిపించిన ఒకటే ముఖ్య సందేశాన్ని ఇస్తున్నాయి. దేవుడు ముందు మన విలువ, మన హృదయ స్థితి మరియు మన విశ్వాసం బలములో ఉండాలి. దానియేలు ఐదవ అధ్యాయములో చూసినట్లయితే అతని అహంకారపు అపాయం. బెల్తజార్ అనే రాజు దైవిక పవిత్రతను అవమానించాడు, సరదా కోసం ఉపయోగించాడు. అహంకారం, గర్వం, మందం అవి అన్నీ అతని హృదయాన్ని అంధం చేశాయి. అప్పుడు గోడ మీద రాసిన దేవుని చేతి కనిపించింది, మేనే మేనే టేకల్ పార్సిన్. ఈ వాక్యాల్లో ఒక గొప్పైన గుర్తు. దేవుడు మన జీవితాన్ని కొలుస్తాడు. మన క్రియలను తన న్యాయ కొలతలలో తోచబడతాయి. దేవుని వరాలను అవమానించితే మన జీవితం దారి తప్పుతుంది. ఈ కథ మనకు ఇవాళ కళ్ళు తెరుస్తుంది. అహంకారం పతనపు ద్వారాలు తెరుస్తుంది. వినయం దేవుని ద్వారపు తెలుసుకుంటుంది. లూకా గ్రంథం చూసినట్లయితే విశ్వాసపు సహన శక్తి. యేసు చెబుతున్నారు, తనను స్మరించే మార్గం సులభం కాదు. హింస, దూరం, కష్టాలు ఇవన్నీ వస్తాయి. కానీ యేసు ఒక నిశ్చయంగా వాగ్దానం ఇస్తున్నారు, మీ సహనముతో మీ ప్రాణాలు పొందుతారు. సహనం అంటే శక్తిగా కూర్చొని ఎదురు చూడడం కాదు. కష్టంలో కూడా దేవుని మీద నిశ్చల నమ్మకంతో ఉండాలి. ఈ రెండు పఠనాలు కలిపి నేర్పించే పాఠాలు మనకి ఏమిటంటే, దానియేలు గ్రంథం మనం ఎలా ఉండకూడదో చూపిస్తుంది, అహంకారం, గర్వం. లూకా సువార్త మనం ఎలా ఉండాలో చూపిస్తుంది, అది విశ్వాసం, సహనం, ధైర్యం. నీ కృపా నాకు చాలును దేవా, నేను జీవింపచాలునయ్యా, నీ కృప నాకు చాలును దేవా, నేను జీవింపచాలునయ్యా. చాలును దేవా నీ కృప నాకు చాలునయ్యా, నాకు చాలునయ్యా. ఆయన కృప వల్ల ఈ రెండు మన ఆస్తికత జీవితానికి ఒక దీపంలా. దేవుడు మన హృదయాన్ని వినయముతో నిచ్చారు. మనం ఎదుర్కొనే ప్రతి పరీక్ష కూడా ఆయన మహిమకు మార్గం అవుతుంది. అందువల్ల మన హృదయం వినయతతో నిండాలి, మన విశ్వాసం సహనముతో బలపడాలి, మన జీవితం దేవుని దృష్టిలో వెలుగు నిండాలి. దేవుని కృప మనకు నిత్యం నడిపించుగాక. మనం వినయముతో విశ్వాసముతో జీవిస్తే అతని రాజ్యానికి యోగ్యులుగా అవుతాము. ఆమేన్.